వాళ్ళని నరికేయండి అన్నాడు యేసు.
యేసా యెహోవానండి?
యేసు.
యేసు కూడా
మత్తయి సువార్త 19వ అధ్యాయం 27 వచనంలో తమ్మును ఏలుటకు ఇష్టం లేని వారిని నా ఎదురుకు తీసుకొచ్చి వాళ్ళని సంహరించండి అన్నాడు యేసు అన్నాడు.
మరి చనిపోయే వరకు క్షమించమన్న అతను అలా ఎలా సంహరిస్తాడు?
మరి అదేమండి.
ఈరోజు దేశవ్యాప్తంగాను మరి అనేక ప్రజల్లో ఎక్కువ ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే గత కాలాలలో, గత రోజుల్లో ఉన్న ఆ యొక్క పరిస్థితులన్నీ కూడా చూసి అనేక రకాలైన సందర్భాలలో ఎక్కువ శాతం ఈరోజు నేను అసత్యములో ఉన్నాను, సత్యములోకి నేను నడవగలగాలి, సత్యమై ఉన్న ఆ దేవుని దగ్గరకి ఎవరు ఆ దేవుడు అని మన పూర్వీకులు మరి అనేక రకాలైన సందర్భాలలో వారు అనేక సందర్భాలలో దేవుని గురించిన వార్తను గమనించి, గుర్తించి, రకరకాల పరిశోధనలు చేసి మరి ఎక్కువ మంది ఈరోజు మరి యేసు ప్రభు వారినే నిజదేవుడు, ఆయన మాత్రమే దేవుడు అంటానికి అర్హత కలిగిన వాడు. ఎందుకు అంటే మరి నా మీద ఉన్న ఈ యొక్క పాపము, శాపము సమస్త విషయాలలో అన్నిటికీ సారిన దేవుడు, నా దోషములను పరిహరించువాడు, నాకు క్షమాపణ పెట్టినవాడు, క్షమాభిక్ష కలిగించినవాడు మరి అని ఈ రీతిగా చెప్పుకుంటూ పోతే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మనుషులందరిలో చాలా మార్పు వచ్చింది. ఎందు నిమిత్తం మార్పు వచ్చింది అంటే నేను చెప్పిన ఆ మాటలన్నీ కూడా ప్రతి హృదయములో ఉంది. గతములో గత జీవితాలను చూసుకున్నట్లయితే ఒకప్పుడు జీవితం అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్న ఆ రోజుల్లో మరి నేను పోతున్న మార్గములో మోక్షము లేదు. ఏమి లేదు అంటే ఆ మార్గములో పాతాళం మాత్రమే కనపడుతుంది. కానీ ఈరోజు యేసు ప్రభు వారిని నమ్ముకున్న ఈ రీతిని బట్టి నాకు మోక్షానికి, పరలోకానికి మార్గము ఉంది. ఎందుకు? నేను ఎవరినైతే ఆశ్రయించానో, ఎవరి మీదైతే నేను ఆధారపడ్డానో అదుగో ఆ మహోన్నతుడు, ఆ సర్వశక్తి కలిగిన దేవుడు నాకు తోడై ఉన్నాడు అన్న సంగతి నాకు, నేను ఆయన మీద ఆధారపడినప్పుడు యేసు ప్రభు వారిలో ఏ లోపము లేదు. ఆయన మచ్చలేని వాడు. ఆయన ఎందు వెతికినా పాపం అనేది కనిపించదు, కనపడరు, కనపడదు. ఇది నాకు ముందున్న భక్తులు ఇచ్చిన సాక్ష్యము, ఇప్పుడు నేను ఇస్తున్న సాక్ష్యము. నా యేసు ప్రభు వారు పరిశుద్ధుడు. ఆయన ఎందు వెతికినా లోపము కనపడదు. గతములో నేను ఆరాధించిన దేవతలు, దేవుళ్ళు అని పిలువబడుతున్న వారందరిలో లోపాలు ఉన్నాయి.
దేవుడు అనే ఆయనలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమచ్చరనే వాటిని జయించిన వాడు దేవుడు గాని, దీనికి బానిసైన వాడు మనుషుడే అవుతాడు గాని దేవుడు కానేరడు. ఇంతవరకు అర్థమైందని నేను అనుకుంటున్నాను ప్రేమైన నా భారతదేశ ప్రజలారా. ఇక నేను ఎందుకు వచ్చాను అంటే, ఒక పెద్ద ఆయన చేతిలో బైబిల్ గ్రంథాన్ని తీసుకొని అక్కడ లేని వచనాలని ఉల్లంఘిస్తూ చదువుతూ ఉన్నాడు. ఆ పెద్ద ఆయన చెప్పిన రెఫరెన్స్ ఏంటంటే, మత్తయి సువార్త 19వ అధ్యాయము 27వ వచనములో ఆయన చెబుతున్న మాటలు ఏం చెప్తున్నాడు ఆ పెద్ద ఆయన అంటే, అక్కడ ఉన్న ఆ యొక్క మాటలు చెప్పకుండా ఒక యాంకర్ని ఎదుట పెట్టుకొని పక్కన ఉంచి ఆ యాంకర్తో ఈ పెద్ద ఆయన అంటాడు, మరి యేసు ప్రభు వారు శత్రువుల్ని సేవించమని అన్నాడు కదా అని ఆ యాంకరు ఆ స్త్రీ అడుగుతుంటే, లేదు లేదు, యేసు ప్రభు వారు శత్రువుల్ని చంపమన్నాడు, ఇదిగో లేఖనము అని అక్కడ ఉన్న ఆ మాటలని దారి తప్పించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇతను చెప్పిన మాట అక్కడ ఏముంది? శత్రువుని చంపమని ఉందా? లేదు. ఇతను ఉల్లంఘిస్తున్నాడు. చేతిలో బైబిల్ గ్రంథం అయితే ఉంచాడు కానీ తీసి మరీ తెలియపరుస్తున్నాడు. మత్తయి సువార్త 19వ అధ్యాయము 27వ వచనం అంటున్నాడు. అతను చెప్పిన మాటలు అక్కడ లేవు. అక్కడ శత్రువుని చంపమని లేదు. ఏముందంటే, నేను వినిపిస్తా చూడండి. పేతురు ప్రభువుతో మాట్లాడుతూ, ప్రభువా, బోధకుడా, మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాం, మరి మా పరిస్థితి ఎలాగ ఉంటుంది, మాకేమన్నా ఇస్తావా అని పేతురు శరీరరీత్యా ఒక మనిషి రీత్యా ఆలోచించి, మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాము కదా బోధకుడా, మరి మాకేమన్నా దొరుకుతుందా అని పేతురు మొరపెడుతున్న ఆ మొర మాత్రమే అక్కడ ఉంది. దీన్ని ఈ పెద్ద ఆయన ఎటు మరి మార్చాడు అంటే, శత్రువుల్ని చంపమని ఇతను చెప్పిన మాట ఎక్కడ ఉంది? నేను వినిపిస్తాను అది కూడా. లూకా 19వ అధ్యాయము 27వ వచనములో ఆయన ఏం చెప్పాడు అంటే, దానికంటే ముందర ఒక మాట కూడా తెలియజేస్తాను. అదే లూకా.